హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి పేరిట మీ అందరికీ నా వందనాలు తెలుపుకున్నాను. ఈ వీడియోని ఎందుకు అప్లోడ్ చేస్తున్నానంటే, మన హిందూ సోదరుడైనటువంటి రామచంద్రమూర్తి గారు తన వీడియోల్ని భక్తి ప్లస్ అనే యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాడు. యేసుని విమర్శిస్తూ, బైబిల్ని విమర్శిస్తూ అప్లోడ్ చేస్తున్నాడు. అతను అప్లోడ్ చేసిన వీడియోల్లో ఒకటైనటువంటి యేసు తండ్రి ఎవరు అనే వీడియోకి నేను సమాధానం చెప్పాలని ఆశపడుతున్నాను. అందుకే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. అయితే అతని గురించి రెండు మాటలు చెప్పాలి. ముందుగా అతను ఫస్ట్ వీడియో అప్లోడ్ చేసినప్పుడు, అయ్యా మీరు చెప్పిన తప్పు, బైబిల్ ఈ విధంగా చెప్తుందని చెప్పి కింద కామెంట్లో నేను రెఫరెన్స్లు కోడ్ చేస్తూ పెట్టా. కామెంట్ పెడితే అతను అప్పటి నుంచి లైక్లు, డిస్లైక్లు, కామెంట్లు మొత్తం హైడ్ చేశాడు. భయపడ్డాడు. భయపడి మొత్తం హైడ్ చేసి వీడియో వీడియోలను అప్లోడ్ చేస్తున్నాడు. సరే, ప్రతి ఒక్క అతను ఈ బైబిల్ని యేసుని విమర్శించే ప్రతి ఒక్కరు కూడా కింద కామెంట్లలో ఈ వివరణ అంతా రాయాలంటే చాలా టైం వేస్ట్, చాలా సమయం పడుతుంది, చాలా సమయం పడుతుంది. అది ఎట్లా వివరిస్తే అర్థం కాదు. కాబట్టి ఈ వీడియోల రూపంగా నేను ప్రతి ఒక్కరికి కూడా సమాధానం చెప్పాలని అనుకుని ఈ KREESTHU SANGHAMU అనే ఛానల్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే వాళ్ళందరికీ కూడా ఇది ఒక చక్కని అవకాశం అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ ఈ ఛానల్ ఈ ఛానల్లో వచ్చే ప్రతి వీడియో కూడా ఎవరిని కించపరచడానికి కాదు, బైబిల్ని యేసుని విమర్శించిన వారికి సమాధానంగా ఉంటాయి. అయితే క్రైస్తవులు క్రైస్తవులు వారి విశ్వాసంలో బలపరచడానికే ఈ వీడియోలు ఉపయోగపడతాయని నేను అనుకుంటున్నాను. క్రైస్తవులు వాళ్ళు నమ్మింది సత్యమే అని చెప్పి ఇంకా స్థిరంగా నమ్మడానికి ఉపయోగపడుతుందని నేను అనుకున్నాను. అందుకే ఈ వీడియోలు అప్లోడ్ చేస్తున్నాను. సరేనండి. నేను నేను ఇతర గ్రంథాల గురించి నేను విమర్శించను, నాకు అవసరం లేదు కూడా. బైబిల్ గురించి అంటే నేను నమ్మిన నా విశ్వాసం గురించి ఎవరైనా ప్రశ్నిస్తే ఖచ్చితంగా వారికి సమాధానం చెప్తాను. నాకు తెలిసింది కాబట్టి చెప్తాను. సరేనా? ఇతర గ్రంథాల జోలికి నేను వెళ్ళను, నాకు అవసరం లేదు కూడా. సరేనండి. సరే, అతను చెప్పిన వీడియోల్లో ఆ వీడియోలో అతను అతను అడిగిన క్వశ్చన్లో ఒకటి మొట్టమొదటిగా ముప్పై నాలుగు సంవత్సరాలు యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకంలో ఉన్నాడని చెప్పాడు. అయ్యగారు రామచంద్రమూర్తి గారు, ఎవరు చెప్పారండి మీకు ముప్పై నాలుగు సంవత్సరాలు ఉన్నాడని? మీ ఊహని బైబిల్తో బైబిల్ మీద రుద్దొద్దు. ముప్పై మూడున్నర సంవత్సరం బతికాడు ఈ లోకంలో. ముప్పై నాలుగులో కంప్లీట్ అవ్వలేదు. ముప్పై మూడున్నర తర్వాత సిలువల సిలువ ద్వారా మరణించి తిరిగి లేచాడు. సరేనా? సండే స్కూల్ పిల్లల పిల్లల పిల్లలకు కూడా ఈ విషయం తెలుసు. నీకు తెలియకపోవడం మా దౌర్భాగ్యం. నీకు తెలియకపోవడం మా దౌర్భాగ్యం. సరే, అది తెలుసుకోండి. దానియేలు గ్రంథంలో గాబ్రియల్ దూతను మికాయల్ దూతను మనుషులుగా చెప్పబడింది. మరి లోకభక్తుడేమో గాబ్రియల్ని దేవదూతను చేశాడు లూకా సువార్తలో అని అంటున్నారు మీరు. అయ్యా అంతేనా? సరే, దానికి వివరణ ఇస్తే చెప్తాను, వివరణ ఇస్తే చూడండి ఒకసారి. దానియేలు గ్రంథం ఆ వీడియోలో మీరు చెప్పిన రెఫరెన్స్లన్నీ కూడా దర్శనం ముందు చూసి రాసినవి, దానియేలు ప్రవక్త దర్శనంలో చూసి రాసినవి అవన్నీ కూడా. మీరు చెప్పింది తప్పు అని చెప్పి దానియేలు గ్రంథం పదో అధ్యాయంలోనే ఉంది, చూస్తారు ఒకసారి. దానియేలు గ్రంథం పదో అధ్యాయంలో ఒక యుద్ధం విషయమయ్యి దానియేలు పదో అధ్యాయం కింద నుంచి చదువుకుంటారండి. వీడియో లెంత్ దృష్టిలో పెట్టుకొని నేను చదవట్లేదు. దానియేలు గ్రంథం పదో అధ్యాయం చదువుకుంటూ వస్తే మీకు విషయం అర్థమవుతుంది అక్కడ. ఈ దానియేలు గ్రంథము, ప్రకటన గ్రంథము, సామెతల గ్రంథము, పరమగీతములు, ప్రసంగి, యెహెజ్కేలు గ్రంథము, విలాపవాక్యములు, ఈ గ్రంథాలన్నీ కూడా మిగతా గ్రంథాలు లెక్క కాదు. ఈ అలంకారప్రాయంగా రాయబడ్డ చాలా లేఖనాలు ఉన్నాయి వీటిల్లో, అవి మీకు అర్థం కావు. ఎంతోమంది పాస్టర్లకి, దైవజనులకు, పెద్ద పెద్ద దైవజనులకే అర్థం కావట్లే అవి. మారు మనసు పొంది బాప్తీసం తీసుకొని పరిశుద్ధాత్మ సహాయంతో ఆలోచించి కొంతమందికే అర్థమవుతున్నాయి అవి. ఎంతోమందికి పాస్టర్లు కూడా కొంతమందికి అర్థం కావట్లేదు అవి. అర్థం కాకనే కలతలు వచ్చేస్తున్నాయి. మీరు మారు మనసు లేదు, బాప్తీసం తీసుకోలేదు, యేసును రక్షకునికి అంగీకరించలేదు, మీకు అర్థమైపోతాయా? అర్థం కావండి. చాలా ధైర్యం ఉండాలి దానియేలు గ్రంథం గురించి కానీ, ప్రకటన గ్రంథం గురించి కానీ. ఇట్లా అలంకారప్రాయంగా రాయబడి రాయబడ్డ వాటిని వివరించడానికి చాలా ధైర్యం ఉండాలి. అసలు సాహసమే వాటి గురించి ప్రకటించడం అంటే, సరేనా? సరే చూడండి, పదో అధ్యాయంలో ఒక యుద్ధం విషయం అయ్యి దానియేలు దానియేలు ప్రవక్త ఉపవాసం ఉంటున్నాడు. మాంసం, ద్రాక్షరసము, స్నానం ఏం చేయకుండా బాధతోటి ఉపవాసం ఉండి ఆ విషయం తెలుసుకోవాలని అనుకుంటున్నాడు. అప్పుడు దేవుడు గాబ్రియల్ దేవదూతని పంపిస్తాడు. ఆ సమాచారం, ఆ వివరణ ఆ వివరణ దానియేలుకి అందజేయమని చెప్పి గాబ్రియల్ దేవదూతని పంపిస్తాడు. పంపిస్తే పారసీకుల రాజ్యాధిపతి అని అలంకారప్రాయంగా రాయబడ్డది ఇక్కడ. పారసీకుల రాజ్యాధిపతి అంటే సాతాను. సాతాను ఇరవై ఒక్క దినములు, పదమూడవ వచనంలో ఉంటుంది, మీకు వివరంగా చూడండి. పదమూడవ వచనంలో పారసీకుల రాజ్యాధిపతి ఇరవై ఒక్క దినములు నన్ను ఎదిరించెను కను ఎదిరించెను. ఇంకనూ పారసీకుల రాజుల సమ్ముఖము నేను నిలిచి ఉండగా ప్రధాన అధిపతుల్లో మిఖాయేలును ఒకడు నాకు సహాయం చేయ వచ్చెను. ఆ విషయమయ్యి దానియేలు ప్రవక్తకి ఆ విషయం చేర చేరనీయకుండా సాతాను మధ్యలో అడ్డుకుంటుంది. ఎక్కడ ఆకాశ మండలం అందున్న సాతాను అడ్డుకుంటుంది. అడ్డుకొని గాబ్రియల్ దూతని పానివద్దు కింద దానియేలు దగ్గరికి పంపిపోయేసరికి అప్పుడు ప్రధాన అధిపతులు మిఖాయేలు అనే దేవదూత వచ్చి వారిద్దరు కలిసి సాతానుతో పోరాడి గాబ్రియేల్ దేవదూతను కిందకి పంపిస్తుంది. ఆ మిఖాయేల్ దేవదూత. సరేనా? ఇవన్నీ మీకు అర్థం కావండి, ఎందుకంటే అర్థమైనా మీరు పట్టించుకోరు. మీకు వక్రీకరించడమే తెలిసింది అంతే కదా. వక్రీకరించడమే మీ బుద్ధి, మీరు అదే కంకణం కట్టుకున్నారు, అందుకే మీకు అర్థం కావు. అర్థమైనా వదిలేస్తారు. సరేనా? పైనుంచి దేవుని దగ్గర నుంచి ఎవరు వస్తారండి? మనుషులు వస్తారా? దేవదూతలే కదా. మరి మనుషుడు అని చెప్ప చెప్పబడినంత మాత్రాన వాళ్ళు మనుషులు అయిపోతారా? ప్రకటన గ్రంథంలో కూడా, ప్రకటన గ్రంథంలో యోహాను భక్తుడు దర్శనమును చూసి రాసిందని అందరికీ తెలుసు, ప్రకటన గ్రంథం అంతా కూడా. మరి యోహాను భక్తుడు ఏమంటున్నా చూడండి ప్రకటన గ్రంథంలో ఒకసారి. ప్రకటన గ్రంథంలో పద్దెనిమిదో అధ్యాయం చూడండి. పద్దెనిమిదో అధ్యాయంలో ఒకటో వచనంలో, అటు తర్వాత మహాధికారము గల వేరొక దేవదూత పరలోకం నుండి దిగివచ్చు చూచితిని దిగివచ్చుట చూచితిని. అతని మహిమ చేత భూమి ప్రకాశించును. అతడు గొప్ప స్వరముతో ఆర్ ఆర్భటించి ఇట్లనెను, పైనము వేరొక వేరొక దూత పరలోకం నుండి దిగివచ్చుట చూచితిని అన్నాడు. వేరొక దూత పరలోకం నుండి దిగివచ్చుట చూచితిని అన్న ఆ ద యోహాన్ ప్రవక్తే, యోహాను భక్తుడే, ఆ శిష్యులలో యేసుక్రీస్తు శిష్యుల్లో ఒకరైనటువంటి యోహాను యోహాను భక్తుడే. కింద ఏమన్నాడు? అతడు గొప్ప స్వరముతో ఆర్భటించి ఇట్లా నేను. అతడు అంటే అతడు అన్న ఆ మనుషుడు అన్న అంతా ఒకటే కదా. మరి అతడు అన్నంత మాత్రాన మనుషుడు అయిపోతాడా? సాధారణ మానవుడు అయిపోతాడా? పైన దేవదూత అని చెప్పబడింది, కిందేమో అతడు అంటున్నాడు. అతను వాడుతున్నాడు, యేసు యోహాను భక్తుడు వాడు ఆ మాటని వాడుకుంటున్నాడు. ప్రతి దగ్గర దేవదూత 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 అని రాయబడలేదు. అతడు అంటే పైన చెప్పింది దేవదూత కాబట్టి కింద చెప్పింది కూడా దేవదూత అని అర్థం. అతడు అంటే కింద పైన చెప్పింది దేవదూత, కింద చెప్పింది ఏమో మానవుడు అని రాదు. ఒకసారి గమనించండి, మీకు ఎందుకు అర్థం కావట్లేదు, నాకు అర్థం కావట్లేదు. తర్వాత పన్నెండో అధ్యాయంలో చూడండి, ప్రకటన గ్రంథంలో తిరుగులేని ఆధారం, మిఖాయేలు దేవదూత అని తిరుగులేని ఆధారం. పన్నెండో అధ్యాయంలో ఏడో వచనం చూడండి ఒకసారి. అంతటా పరలోకమందు యుద్ధం జరిగెను. ఎక్కడ జరిగింది? పరలోకమందు. గమనించుకోండి, అంతటా పరలోకమందు యుద్ధం జరిగెను. మిఖాయేలును అతని అతని దూతలను ఆ ఘట సర్పంతో యుద్ధము చేయవలనని ఉండగా ఆ ఘట సర్పము దాని దూతలను యుద్ధము చేసిరి గాని గెలవలేకపోయారు కనుక పరలోకమందు వారికి స్థలము లేకపోయెను. పరలోకమందు యుద్ధం జరిగిందంట. మిఖాయేలు అతని దేవదూతలు, మిఖాయేలు దేవ అతను అతని సైన్యానికి హెడ్ అతను మిఖాయేలు దేవదూత. దేవుడు కొన్ని కొన్ని దేవదూతల్ని కొన్ని కొన్ని సమూహాలుగా విడగొట్టి వాళ్ళందరికీ ఒక్కొక్క హెడ్ని పెట్టారు. గాబ్రియేల్ దేవదూత, మిఖాయేలు దేవదూత, ఇంకా చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ హెడ్లు. వీళ్ళందరికంటే హెడ్, వీళ్ళందరికీ హెడ్ లూసిఫర్ దేవదూత. కింద పడిపోయిందండి, దేవుడు గర్వించినందుకు పరలోకం నుంచి భూలోకంలోకి పడేశాడు అతని సాతాను. సరేనా? అయితే ఆ మిఖాయేలు దేవదూత అతని దేవదూతలు, అతని దూతలు, అతని దగ్గర ఉన్న సైన్యము ఘట సర్పంతో పోరాడారంట. ఘట సర్పం కూడా అతనితో అతని సైన్యంతో పోరాటం చేసింది కానీ గెలవలేకపోయింది. అందుకే పరలోకం నుంచి యుద్ధం చేశారు కానీ గెలవలేకపోయారు కనుక పరలోకమందు వారికి స్థలము లేకపోయాను. సరేనా? అది మిఖాయేలు దేవదూతే, మనుషుడు కాదు. మరి లూకా సువార్తలో ఏమో లూకా గారు దేవదూతను సంబోధించారు అన్నారు. అసలు లోక లోకభక్తుడు ఎవరండి తెలుసా మీకు? లోకభక్తుడు చరిత్రకారుడు, తెలుసా విషయం? వైద్యుడు, ఒక డాక్టరు లోక. ఏలుముద్రగాడు కాదు. ఏమండి రామచంద్రమూర్తి గారు, నిశాని నిశాని కాదు. లోకభక్తుడు చరిత్రకారుడు, చిత్రకారుడు ప్లస్ వైద్యుడు, డాక్టరు లోకభక్తుడు. అతను తక్కువ ఎంచనే బాకండి, సరేనా? ఇంకా చూద్దాం. ఉమ్ము ఉమ్ముతో స్వస్థ చేశాడు, తర్వాత ఐదు వేల మందికి ఆహారం పెట్టాడు. ఇవన్నీ కథలు అంటున్నావు, కథలా ఇవన్నీ? సరే, ఇవన్నీ కథలు కాదండి. ఒకసారి లోకభక్తుడు ఏమంటున్నాడు చూడండి. లోక లూకా సువార్తలో లూకా సువార్తలో లోకభక్తుడు సాక్ష్యం చెప్తున్నాడు. ఏమని చూడండి, ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో, ఘనత వహించిన తెయోఫిల, ఆరంభం నుండి కన్నులార చూచి వాక్య సేవకులైన వారు మనకు అప్పగించిన ప్రకారము మన మధ్య నెరవేరిన కార్యముల గురించి వివరంగా రాయుటకు అనేకులు పూనుకున్నారు గనుక నీకు ఉపదేశింపబడిన సంగతులు నిశ్చయముగా జరిగినవని నీవు తెలుసుకొనుటకు వాటినన్నిటినీ మొదటి నుండి తరచి పరిష్కారము తెలుసుకున్న నేనును నీ పేరట వాటిని గూర్చి వరుసగా రచించుట యుక్తమని ఎంచితిని. ఏమండి, ఒకసారి అద్దాలు సరిచేసుకొని చూడండి ఏమంటున్నాడు లోకభక్తుడు. ఏమంటే, నీకు ఉపదేశింపబడిన సంగతులు నిశ్చయముగా జరిగినవని నీవు తెలుసుకునుటకు వాటినన్నిటినీ మొదట నుండి మొదట నుండి తరచి పరిష్కారంగా తెలుసుకుని ఉన్న నేనును నీ పేరట వాటిని గూర్చి వరుసగా రచించుట యుక్తమని ఎంచితిని. లోకభక్తుడు విన్నబెట్టిన గుడ్డిగా రాసేయలేదండి. అది నిజమా కాదని ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి పరిశీలించాడు. పరిశీలించి అది జరిగింది అని నిర్ధారణకు వచ్చినాకనే ఈ లూకా సువార్త రాశాడంట. అతను చెప్పుకున్న సాక్ష్యం. మరి ఇది తప్పైతే అప్పట్లోనే వ్యతిరేకత వచ్చి ఉండాలి దీనికి. ఆ లోకభక్తుడు ఆ గ్రంథం రాసిన ఆ రోజుల్లోనే వ్యతిరేకత వచ్చి ఉండాల. వ్యతిరేకత వచ్చి దీన్ని పబ్లిష్ చేయకూడదు, మరి వ్యతిరేక రాలేదు, దీనికి పబ్లిష్ అయిపోయింది, ఇప్పటికీ మన చేతుల్లో ఉందంటే దానికి అర్థమైందండి. లోకభక్తుడు నిశాని కాదు, ఏలుముద్రగాడు కాదు. అయ్యగారు గమనించండి, అతను తెలిసిన సంగతులన్నీ కూడా నిశ్చయంగా జరిగినవని చెప్పి నమ్మకంతో అతను పరిశీలించి తరచి పరిష్కారంగా తెలుసుకుని ఉన్నా నేను, పరిష్కారంగా తెలుసుకున్నాను నేను అని చెప్పి సాక్ష్యం ఇస్తున్నాడండి. మరి అతని సాక్ష్యాన్ని మీరు నమ్మరా? నమ్మకపోతే మీ కర్మ, మేము నమ్ముతాం. అయితే యేసు బాప్తీసం తీసుకున్న తర్వాత పరిశు పరిశుద్ధాత్మ గోవాలాగా వచ్చింది, గోవాలాగా వచ్చిందని చెప్తున్నా చెప్తున్నావు నువ్వు. గోవాలాగా వచ్చాడా పరిశుద్ధాత్మ దేవుడు? గోవాలాగా వచ్చాడా? పరిశుద్ధాత్మ పావురం లాగా వచ్చాడు. పరిశుద్ధాత్మ దేవుడు పావురం లాగా వచ్చి యేసుక్రీస్తు మీద వాలాడు. అది పెద్ద ఆశ్చర్యమేం కాదు, ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు బైబిల్ అంతట్లో కూడా ఒకసారి మంచులాగా వస్తాడు. మంచులాగా, తర్వాత వర్షంలాగా, తర్వాత అగ్నిలాగా తను తాను పరిచయం చేసుకున్నాడు. అది పెద్ద విషయమేం కాదు. నీరులాగా పెద్ద విషయమేం కాదు అది. పరిశుద్ధాత్మ దేవుడు అలాగ వస్తాడు, తను తాను పరిచయం చేసుకున్నాడు. మీకు అది ఆశ్చర్యమేమో. మీరు ఒకసారి వాళ్ళు రాసిన స్క్రిప్ట్లు పెట్టుకొని బైబిల్ని విమర్శించకుండా ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు మొత్తం కూలంకషంగా చదవండి ఒకసారి, ఆన్సర్లన్నీ మీకు వచ్చేస్తాయి. మీరు చదవకుండా మీరు కానీ ఆ ప్రసాద్ ఉన్నాడు కదా హిందూ జనశక్తి, ఆ ప్రసాద్ కానీ ఆ కరుణాకర్ ఉన్నాడు కదా, ఈ కరుణాకర్ అయితే ఫుల్ దాంట్లో మునిగిపోయాడు. ఆ బయట ముస్లిమ్స్ కానీ ముస్లిమ్స్ రాసిన స్క్రిప్ట్లు, కొంతమంది హిందువులు రాసిన స్క్రిప్ట్లు అవి మొత్తం పట్టుకొని బాగా మునిగి తేలిపోయాడు దాంట్లో. అదే లోకం అనుకుంటున్నాడు. ఒక కప్పంట ఒక నూతిలో ఉండి అదే ప్రపంచం అనుకుంటుందంట. నూతిలో ఉండి అంటే ఒక గొయ్యిలో ఉండి, ఒక గుంతలో ఒక నదిలో ఉండి అదే ప్రపంచం అనుకుంటుందంట. ఆ రకంగా వాళ్ళు రాసించిన స్క్రిప్ట్లే ప్రపంచం అని అనుకుంటున్నారు, అదే వాస్తవం అని అనుకుంటున్నారు మీరందరూ కూడా. ఎవరు నువ్వు కరుణాకరు, రామచంద్రమూర్తి గారు, నువ్వు ఆ ప్రసాద్ అని ఉన్నాడు కదా హిందూ జనశక్తి, అతను కూడా. అది కాదండి ప్రపంచం, అదే కాదు బైబిల్. ప్రకటన గ్రంథం నుంచి ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు చదవండి, అన్ని ఆన్సర్లు మీకు ఉంటాయి. తర్వాత ఉమ్మితు స్వస్థ చేశాడు, ఐదు వేల మందికి ఆహారం పెట్టాడు, ఇవన్నీ బుర్రకథలు అంటున్నావు. బుర్రకథలు కాదండి, లోకభక్తుడు సాక్ష్యం ఇస్తున్నాడు. నేను తరచి పరిష్కారంగా తెలుసుకున్నాను అందుకే రాస్తున్నాను అని చెప్పి సాక్ష్యం ఇస్తున్నాడు. సరేనా? తర తర్వాత చూద్దాం. బాప్తీసం తర్వాత సాతాను అరణ్యంలోకి తీసుకుపోయిందని అన్నావు. బాప్తీసం తీసుకుని ఏం పెట్టింది? సాతాను అరణ్యంలో అరణ్యంలోకి తీసుకుపోయిందా? ఎవరు చెప్పారండి మీకు? మీ ఊహలు బైబిల్తో రుద్దద్దండి, మీ ఊహల్ని బైబిల్తో రుద్ద రుద్దొద్దు. చూడండి ఒకసారి మత్తయి సువార్తలో ఏముందో. మత్తయి సువార్తలో చూడండి, నాలుగో అధ్యాయంలో మొదటి నుంచి చూడండి, రామచంద్రమూర్తి గారు చూడండి. అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడును. నలభై దినములు నలభై రాత్రులు ఉపవాసం ఉండిన పిమ్మట ఆయన ఆకలి కొనగా ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, ఏమండి ఇక్కడ అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడును. ఆత్మ అంటే ఎవరు? పరిశుద్ధాత్ముడు. ఆత్మ అంటే ప్రేతాత్మ కాదు మీరు అనుకున్నట్టు. అపవాదని ముందు అప సాతాను గురించి చెప్పేశాడు. తర్వాత ఏమంటున్నాడు? అపవాది చేత శోధింపబట్టుకు ఆత్మ వలన అరణ్యము కొనుపోబడును. ఆత్మ అంటే ప్రేతాత్మ అని మీరు అనుకుంటున్నారు. ప్రేతాత్మ కాదండి, పరిశుద్ధాత్ముడు. సరేనా? పరిశుద్ధాత్మ దేవుడు. ఆత్మ వలన అరణ్యంలో కొనుపోబడును. నలభై దినములు నలభై రాత్రులు ఉపవాసం ఉండిన పిమ్మట, నలభై దినములు నలభై రాత్రులు ఉపవాసం ఉండిన పిమ్మట అంటే ఉపవాసం నలభై రోజులు జరిగిపోయింది. ఉపవాసం ఉండిన పిమ్మట ఆయన ఆకలి కొనగా, అది అయిపోయిన తర్వాత అంటే నలభై రాత్రులు ఉపవాసం ఉండిన తర్వాత ఆయన ఆకలి కొనగా ఆ శోధకుడు ఆయన వద్దకు వచ్చి, ఎప్పుడు వచ్చాడు సాతాను? నలభై రోజులు దాటిపోయిన తర్వాత, నలభై రోజులు అయిపోయిన తర్వాత వచ్చాడు. వచ్చి అప్పుడు నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్ళు రొట్టెలుగా మార్చుకుని తినమని, ఇంకా ఆయన కిందకు ఉంటాయి, దీన్ని చదువుకోండి కావాలంటే. ఈ వీడియో లెంత్ దృష్ట్యా నేను చెప్పట్లేదు, సరేనా? అది విషయం. నలభై రోజులు గడిచిన తర్వాతనే వచ్చాడు. ఫస్ట్లోంచే ఆయన సాతాను తీసుకోపోలేదు. ఒకసారి కళ్ళద్దాలు సరి చేసుకొని, ఒకసారి బాగాలేకపోతే మీరు కళ్ళజోడు రిపేర్ చేసే వాళ్ళ దగ్గర చూపించండి. చూపించుకొని బాగా టెస్ట్ చేయించుకొని ఒకసారి చదవండి. మత్తయి సువార్త నాలుగో అధ్యాయం ఒకటి నుంచి చదవండి, మీకు అర్థమైద్ది, సరేనా? సరే, యేసు తన రాజ్యాన్ని యుద్ధం చేసి తెచ్చుకోవాలని అనుకున్నాడు అంటున్నావు. యుద్ధం చేసి తెచ్చాలి తేవాలనుకున్నాడా అంటే యేసు యేసుక్రీస్తు తన రాజ్యాన్ని యుద్ధం చేసి ఎలాగైనా సంపాదించాలని అనుకున్నాడా? కాదండి. ఒకసారి చూడండి. యుద్ధం చేసే యేసుక్రీస్తు ప్రభుల వారు తన రాజ్యాన్ని సంపాదించుకోవాలనుకుంటే ఒకసారి మత్తయి సువార్తలు చూడండి. మత్తయి సువార్త నాలుగు పద్దెనిమిదిలో కాదండి, మత్తయి సువార్త ఇరవై ఆరు యాభై రెండులో చూడండి. ఇరవై ఆరు యాభై రెండులో ఒక సందర్భం ఉంటుంది. ఇరవై ఆరు యాభై రెండులో ఏముంది ఇక్కడ? ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారు యేసుక్రీస్తు ప్రభుల వారిని పట్టుకోవడానికి వచ్చినప్పుడు, అంటే యూదులు పట్టుకోవడానికి వచ్చినప్పుడు సందర్భం ఇది. అయితే యాభై రెండులో యేసు అంటే అతని దగ్గర ఉన్న పేతురు సీమోను పేతురు అనే వ్యక్తి ఆ పట్టుకోవడానికి వచ్చిన వాళ్ళలో ఒకరి చెవు నరికేస్తాడు, కత్తితోటి నరికేస్తాడు. నరికేస్తే అప్పుడు యేసుక్రీస్తు చెప్తున్న మాటలు ఇవి. ఏమని? యేసు, నీ కత్తి వరలో తిరిగి పెట్టుము, కత్తి పుట్టుకున్న వారందరూ కత్తి చేతే నశించుదురు. కత్తి పుట్టుకున్న వారందరూ కూడా కత్తి కత్తి చేతనే నశిస్తారు అని చెప్పి దాన్ని తిరిగి వరలో పెట్టేసేయి అంటున్నాడు. ఈ సమయంలో నేను నా తండ్రిని వేడుకొనలేని నీవు వేడుకొనిన యెడల ఆయన పన్నెండు సేనా వ్యూహాల కంటే ఎక్కువ మంది దేవదూతలను ఇప్పుడే నాకు పంపడని నీవు అనుకుంటున్నావా? ఈ సందర్భంలో నేను తండ్రిని వేడుకుంటే పన్నెండు సేనా వ్యూహముల కంటే ఎక్కువ మంది దేవదూతల్ని, సైన్యాన్ని నా కోసం పంపిస్తాడు. అయినా నేను వేడుకొనను, ఎందుకంటే తండ్రి చిత్తం అదే, నా ఇష్టం కూడా ఇదే, శిలువలో మరణించడానికి వచ్చారని చెప్పి చెప్తున్నాడు. మరి యుద్ధం చేసి తీసుకోవాలనుకుంటే ఇక్కడ వాళ్ళందరినీ పేతురుతో పాటు ఆయన కూడా తిరిగి యుద్ధం చేయాలి కదా. అలా చేశాడా? కత్తి ప చేయకపోగా కత్తి పట్టిన వారు కత్తితోనే నశిస్తారని చెప్పి చెప్తున్నాడు. దాన్ని బట్టి మీకు ఏమర్థమైందండి? యుద్ధం చేసి తెచ్చ తన రాజ్యాన్ని తెచ్చుకోవాలనుకున్నాడా? మీకు వయసు అయిపోయింది, జ్ఞానం అది మైండ్ సరిగా ఉందో లేదో ఒకసారి టెస్ట్ చేయించుకోండి డాక్టర్ దగ్గర. పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నట్టుంది మీరు. సరే, యేసు యూదులకే స్వస్థ చేశాడు కానీ ఇంకెవరు చేయలేదు అని చెప్తున్నావు. యేసు యూదులకే స్వస్థ చేశాడంట, ఇంకెవరు చేయలేదంట. సరే, దాని గురించి కూడా చెప్తా. మత్తయి సువార్త ఎనిమిది పద్నాలుగులో చూడండి ఒకసారి. దానికి ముందు యేసుకు జాతి అహంకారం ఉందంట. యూదుడు కాబట్టి యూదుడు యూద జాతి అహంకారం ఉంది అని చెప్తున్నారు. దానికి ఆన్సర్ నేను చెప్తా. యూద జాతి అహంకారమే ఉంటే యేసుక్రీస్తు శిష్యులు తెలుసు కదా పన్నెండు మంది ఉన్నారని. పన్నెండు మందిలో యూదులు ఎంతమంది అండి? యూదులు ఎంతమంది ఉన్నారు పన్నెండు మంది శిష్యుల్లో తెలుసా మీకు? పన్నెండు మంది యూదులేనా? ఒకసారి చూడండి మత్తయి సువార్త నాలుగు పద్దెనిమిదిలో చూడండి. యేసు గలిలయ సముద్రం తీరము నడుచుండగా పేతురు అనబడిన సీమోను అతని సహోదరుడైన అంద్రేయ అని ఇద్దరు సహోదరులు సముద్రంలో వలవేయట చూచిన వారు జాలరులు. జాలరులు ఎవరు? సీమోను అనబడిన పేతురు, అంద్రేయ ఇద్దరు కూడా అన్నదమ్ములు, సోదరులు. అయితే వారు జాలరులు. జాలరులు ఏమంటున్నాడు? ఆయన నా వెంబడి రండి, మిమ్మను నేను మిమ్మల్ని మనుషుల పట్టు జాలరుగా చేతునని వారితో చెప్పాను. శిష్యులుగా చేసుకున్నాడు. ఎవరిని? సీమోను అనబడిన పేతురుని, అంద్రేయని శిష్యులు చేసుకున్నాడు. ఇరవై ఒకటో చూసినట్లయితే ఆయన అక్కడి నుండి వెళ్ళి జెబెదయి కుమారుడైన యాకోబు అతని సహోదరుడైన యోహాను అను మరి ఇద్దరు సహోదరులు తమ తండ్రి అయిన జెబెదయి యొద్ద దోణిలో తమ వలలో బాగు చేసుకుని చుండగా వారిని చూచి వారిని పిలిచెను. వెంటనే వారు తమ దోణిలో తమ తండ్రి తండ్రిని విడిచిపెట్టి ఆయన వెంబడి వెంబడించిరి. సందర్భం ఏంటంటే జెబెదయి కుమారుడైన యాకోబు అతని సహోదరుడైన యోహాను ఇద్దరు కూడా జాలర్లే. ఎక్కువ మంది శిష్యుల్లో జాలర్లే ఉండరు, యూదులు లేరు ఎక్కువ మంది. జాలరులు, చదువుకోలే చదువు లేని వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. గమనించండి మీరు. జాతి అహంకారం ఉంటే ఆయన చుట్టూ కూడా యూదులే ఉండాలా? జాలర్లు ఎందుకున్నారండి?
ఈ లేఖనాలు మీకు ఏం సమాధానం చెప్తారు వీటికి? నాలుగు ఇరవై ఒకటిలో చూడండి ఒకసారి, చెప్పాను కదా. సరే, యేసు యూదులకే స్వస్థ చేశాడు, ఇంకెవరు చేయలేదు అంటున్నావు కదా, దానికి చెప్తా. మత్తయి సువార్త ఎనిమిది పద్నాలుగులో చూడండి ఏముందో. ఎనిమిది పద్నాలుగులో పేతురు యేసు తర్వాత యేసు పేతురింట్లో ప్రవేశించి జ్వరంతో పడి ఉన్న అతని అత్తను చూసి ఆమె చేయి ముట్టగా ఆమె స్వస్థపడిను. పేతురు అత్త జ్వరం తగులుంటే ఆమెని చేయి ముట్టంగానే స్వస్థపడింది. పేతురు అత్త ఎవరు? పేతురు ఎవరు? జాలరు కదా. జాలరీ వాళ్ళ అత్త ఏమవుద్ది? ఆమె కూడా అదే వృత్తి, జాలరే కదా, అంతేనా? మరి ఆమె యూదురా యూదులు కాదే, యూదురాలు కాదే ఆమె, ఆమె ఎందుకు స్వస్థపరిచాడు? తర్వాత లూకా సువార్త పదిహేను ఒకటి రెండు చూసినట్లయితే లూకా సువార్త పదిహేను అధ్యాయంలో ఒక మాట చూడండి. ఒకప్పుడు సమస్తమైన ఒకప్పుడు సమస్తమైన సుంకరులు పాపులను ఆయన బోధ వినుటకు ఆయన దగ్గరకు వచ్చుండగా పరిసయ్యులను శాస్త్రులను చూచి ఇతడు పాపము పాపులను చేర్చుకొని చేర్చుకొని వారితో కూడా భోజనము చేయుచున్నాడని చాలా సనుక్కొనిరి. పాపులతో భోజనం చేశాడు యేసుక్రీస్తు ప్రభుల వారు. ఎందుకు చేశాడు? ఆయన జాతి అహంకారం ఉంటే పాపులతో ఉండాల్సిన అవసరం ఏంది? యూదులతో ఉండాలి కదా. ఆలోచించారా? ఇంకా చూడు, లూకా సువార్త పంతొమ్మిది ఏడులో చూడండి. ఈ సందర్భం ఏంటంటే పొట్టి జక్కయ్య సందర్భం ఇది. సుంకపు గుత్తదారుడైన పొట్టి జక్కయ్య సందర్భం. ఏడో అతను చూడాలని చెప్పి యేసుక్రీస్తుని చూడాలని చెప్పి ఆ దోవన వెళ్తుంటే చెట్టు ఎక్కుతాడు. చెట్టు ఎక్కిన తర్వాత యేసు అతను చూసి, మా జక్కయ్య త్వరగా దిగు, నేను నీ ఇంట ఉండాలి నేను అని చెప్పి చెప్తే అతను దిగి వస్తాడు. ఆ తర్వాత సందర్భం అతని ఇంట్లోకి వెళ్ళిన తర్వాత అందరూ అది చూసి ఈయన పాపి అయిన మనిషి దగ్గర మనిషి వద్ద బస చేయవలెనని చాలా సనుక్కొనిరి. పాపి అయిన మనిషిని దగ్గర బస చేయడానికి వెళ్తున్నాడు ఇతని చెప్పి చాలా సనుక్కున్నారు అక్కడ. మీకు ఏం కనపడుతున్నాయండి లేఖనాలు? నాకేం అర్థం కావట్లేదు. యూదుల దగ్గరే ఉండాలి కదా జాతి అహంకారం ఉంటే. అలా లేడు యేసుక్రీస్తు ప్రభుల వారు, సరేనా? చాలా వరకు స్వస్థ చేయబడిన వాళ్ళలో వాళ్ళు ఏ జాతి వారో మెన్షన్ చేయలేదు బైబిల్లో. చాలా స్వస్థతలు చేశాడు, అయితే వాళ్ళు ఏ జాతికి చెందిన వారు మెన్షన్ చేయలేదు. అందువలన వాళ్ళు యూదులని నువ్వు ఎట్ట డిసైడ్ చేస్తావు? నువ్వు ఎట్ట డిసైడ్ చేస్తావు వాళ్ళు యూదులని? ఇస్రాయేల్ కూడా ఉన్నారు కదా, వాళ్ళలో ఉండొచ్చు కదా. ఇంకా జాలర్లు ఉండరు కదా, వాళ్ళలో ఉండొచ్చు కదా. యూదులని ఎట్ట అనుకుంటున్నావు? నీ సొంత అభిప్రాయాలు బైబిల్కి రుద్దుబాకండి అయ్యగారు. మీకు కనపడకపోతే కళ్ళజోడు సరిగ్గా పెట్టుకుని చూడండి లేఖనాలు ఏం చెప్తున్నాయో, సరేనా? అవి మీరు ఆ వీడియోలో అడిగిన డౌట్లు ఇంతవరకు ఇంతవరకు నా మాటలు ముగిస్తున్నాను. ఇంతవరకు ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా ప్రభు పేరిట మరోసారి వందనాలు చెప్పుకుంటున్నాను.
నేను చివరికి చెప్పేది ఒకటే, అయ్యా ఆ కరుణాకర్కి కానీ, ఈ హిందూ జనశక్తి ప్రసాద్ కానీ, ముస్లిమ్స్ కానీ, తర్వాత ఈ రామచంద్రమూర్తి గారు కానీ, మీరు ఎవరో ఇచ్చిన స్క్రిప్ట్లు పట్టుకొని దయచేసి బైబిల్ని విమర్శించొద్దు. ఎవరో రాసిన స్క్రిప్ట్లని, ఆ పేపర్లను పట్టుకొని విమర్శించొద్దు. మీరు ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు చదవండి. ముందు చదివి కూలంకషంగా అర్థం చేసుకోండి. మీకు అర్థం కాని ఉంటే మీ పక్కన పాస్టర్లను అడిగి తెలుసుకోండి. అడిగి తెలుసుకొని సమాధానాల కోసం దొరకపోతే, సమాధానాలు ఎవరు చెప్పకపోతే అప్పుడు అడగండి, అప్పుడు విమర్శించండి. అదొక అర్థం ఉంటుంది. మీరు చెప్పింది వాస్తవమే అయితే దానికి వ్యతిరేకంగా బైబిల్లో వాక్యాలు ఉండకూడదు. మీరు చెప్పింది ఎప్పుడు నిజమైందంటే దానికి వ్యతిరేకంగా బైబిల్లో వాక్యాలు లేకపోతే మీరు చెప్పింది నిజమైద్ది. దానికి వ్యతిరేకంగా బైబిల్లో వాక్యాలు ఉన్నాయంటే మీరు చెప్పింది తప్పు అవుతుంది. మీకు ఆ విషయం తెలుసో తెలియదో నాకైతే తెలియదు. దానికి వ్యతిరేకంగా బైబిల్లో వాక్యాలు ఉన్నాయంటే మీరు చెప్పింది తప్పే, మీరు వక్రీకరిస్తున్నట్టే. దానికి వ్యతిరేకంగా సపోర్ట్ చేస్తూ ఉంటే వాక్యాలు వ్యతిరేకం కాకుండా దాన్ని సపోర్ట్ చేస్తూ ఉంటే మీరు చెప్పింది రైట్, ఒప్పుకోవచ్చు, ఆమోద ముద్ర పొందినట్టే. సరేనా? ఒకసారి గమనించండి సార్. ఎందుకు విమర్శిస్తారు? విమర్శించి ఈ యూట్యూబ్ అంటే నువ్వు నేను ఇద్దరం చూసేది కాదు, ప్రపంచవ్యాప్తంగా చూస్తున్నారు వీడియో వీడియో యూట్యూబ్లో వీడియోలు ప్రపంచవ్యాప్తంగా. తెలుగువారు ఎంతమంది ఉంటే వారందరికీ అర్థమవుతాయి ఈ వీడియోలు. సరేనా? ఎందుకు వారందరి మధ్యలో మీరు నవ్వులు పాలవడం అవసరమా? డెబ్బై ఎనభై సంవత్సరాలు ఉన్నాయి మీకు. మిమ్మల్ని మిమ్మల్ని ఏమైనా అందం అంటే కానీ నాకు నోరు రావట్లేదు, ఎందుకంటే మా నాన్నకంటే పెద్ద వయసు మీది. సరేనా? బైబిల్ని విమర్శించకండి సార్, ముందు చదవండి. అది కాడి నుంచి ప్రకటన ఉందామని మొత్తం మొత్తం చదవండి. అర్థం కాని ఉంటే అడగండి, బాగుంటుంది. ఎందుకు సార్ మేము విమర్శించదలుచుకుంటే హిందూ గ్రంథాలు ఎన్ని లేవు సార్, ఎన్ని లేవు హిందూ గ్రంథాల్లో, కానీ మేము విమర్శించం, మాకు అవసరం లేదు అయ్యి. సరేనా? సరే, నా మాటలు ముగిస్తున్నాను. క్రీస్తు ప్రభువు పేరిట మరొకసారి మీ అందరికీ వందనాలు తెలుపుకుంటున్నాను. ఆమేన్.